ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన వాక్య పాఠ్యభాగం ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుండి ఏడో వచనం వరకు సావధానంగా వినండి. ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తము క్రీస్తు యేసు యొక్క ఖైదీనైన పౌలు అనే నేను ప్రార్థిస్తున్నాను. మీకోసమే నాకు అనుగ్రహించబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గూర్చి మీరు విని ఉన్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడిందనే సంగతిని గూర్చి మునుపు సంక్షేపంగా రాశాను. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానమును గ్రహించగలరు. ఈ మర్మమిప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులైన అపొస్తలులకు ప్రవక్తలకు బయలుపరచబడి ఉన్నట్లుగా పూర్వకాలములందు మనుష్యులకు తెలియపరచబడలేదు. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు, ఒక్క శరీరమందలి సాటి అవయవములు, వాగ్దానములో పాలివారు అయి ఉన్నారు అనేదే. దేవుడు కార్యకారి అయిన తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడినయ్యాను. శ్రోతలు వింటున్నారా? సంఘం ఒక మర్మం. ఈ మర్మాన్ని పరిశుద్ధాత్మ ఈ అధ్యాయంలో బయలుపరుస్తున్నాడు. ఈ అధ్యాయంలో మర్మము అంటే ఏమిటో నిర్వచించబడింది. శక్తి కోసం, జ్ఞానం కోసం పౌలు ప్రార్థిస్తున్నాడు. ఈ పత్రికలోని మొదటి మూడు అధ్యాయాలు సిద్ధాంత సంబంధమైనవి. మొదటి అధ్యాయంలో సంఘం ఒక శరీరం, రెండో అధ్యాయంలో సంఘం ఒక ఆలయం, మూడో అధ్యాయంలో సంఘం ఒక మర్మం, బయలుపరచబడిన మర్మం. ఇంతకు ముందు తరతరాలుగా మరుగు చేయబడింది. ఇప్పుడు ఈ యుగంలో క్రీస్తునందు బయలుపరచబడింది. ఇదే సంఘం. ఈ సంఘ మర్మం పాత నిబంధన కాలంలో బయలుపరచబడలేదు. అయితే అది కొత్త నిబంధన కాలంలో క్రీస్తునందు బయలుపరచబడింది. మర్మం అంటే దేవరహస్యం. సంగతులు మరుగు చేయడం దేవునికి ఘనత. కొన్ని మరుగైన సంగతులను బయలుపరచడము ఆయనకు ఘనతే. శ్రోతలు గుర్తించండి, పాత నిబంధన ఇశ్రాయేలునే ఆధ్యాత్మీకరించి దాని పొడిగింపే సంఘం అని కొందరు సిద్ధాంతీకరిస్తారు. గాని అది సమంజసం కాదు. సంఘం పాత నిబంధనలో లేదు, ఉన్నదని రుజువు చేయడానికి అనవసరంగా ప్రయాసపడకండి. సంఘం పాత నిబంధనలో మర్మంగానే ఉండిపోయింది. కొత్త నిబంధనలో క్రీస్తునందు బయలుపరచబడినదే ఈ మర్మం.
మార్మిక సంఘం. ఒక్క పౌలుకే కాదు, అతని సమకాలీన అపొస్తలులందరికీ ఈ మర్మం బయలుపరచబడింది అని మనం గ్రహించాలి. అయితే ఒక మాట, పెంతెకోస్తు సంఘటనను గుర్తు తెచ్చుకోండి. ఆ రోజున పరిశుద్ధాత్మ సంఘ శరీరాన్ని ఏర్పరిచాడు. ఆయన సంఘాన్ని ఎత్తుకుపోయే వరకు సంఘం ఇక్కడుంటుంది. ఆ రోజు వరకు సంఘము పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి ఉంటుంది. అది సంఘ విమోచన దినం. పరిశుద్ధాత్మే సంఘవధువును ఎత్తుకు వెళ్లి పెండ్లి కుమారుడికి అప్పగిస్తాడు. పెంతెకోస్తు సంఘటన సంఘము యొక్క జన్మదినం. ఇంతకు ఈ మార్మిక సంఘమును గురించిన వివరాలేవి అని అడుగుతారా? వినండి. పౌలు యేసుక్రీస్తు యొక్క ఖైదీ. అన్యుల కోసమే పౌలు ఈ విధంగా యేసుక్రీస్తు ఖైదీగా ఉన్నాడు. దేవుని కృపను గురించిన ఏర్పాటు పౌలు కోసమై అన్యుల కోసమై ప్రభువు చేసిన ఏర్పాటు. యుగాలున్నాయి. ప్రతి యుగంలో దేవుని కృపను గురించిన ఏర్పాటు ఉంది. ఏర్పాటు అంటే దేవుడు నిర్వహించే ఒక నిర్దిష్టమైన కార్యక్రమం. పౌలు ఇప్పుడు చెరసాల నిర్బంధంలో ఉన్న ఒక ఖైదీ. అన్యులకు సువార్త ప్రకటించినందుకు చెరసాల నిర్బంధం అతనికి ప్రాప్తించింది. అయినా అతడు రోమా చక్రవర్తి నీరో ఖైదీ కాడు, యేసుక్రీస్తు ఖైదీ. క్రీస్తునందు పౌలు స్వేచ్ఛాజీవి. చెరసాల అతణ్ణి బంధించజాలదు. పౌలు ప్రార్థన చేయబోతూ ఈ మాటలంటున్నాడు. సంఘము అనే మర్మాన్ని గురించి ప్రస్తావిస్తున్నాడు. ఈ హేతువు చేత అంటూ ఈ అధ్యాయాన్ని ఆరంభిస్తున్నాడు. దేవుని కృపను గురించిన ఏర్పాటు అంటున్నాడు. ఇది దేవుని ఏర్పాటు, దేవుని నిర్వహణ. ఈ ఏర్పాటును అనుసరించి పౌలు అన్యులకు అపొస్తలుడయ్యాడు. ఇతర అపొస్తలులకు పౌలుకు పిలుపు విషయంలో ఎంతో తేడా ఉంది. గమనించండి, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో పౌలే తన పిలుపు ఎలాంటిదో వివరిస్తూ అన్నాడు, సున్నతి పొందిన వారికి బోధించడానికి సువార్త పేతురుకు ఏలాగు అప్పగించబడిందో అలాగు సున్నతి పొందని వారికి బోధించడానికి నాకు సువార్త అప్పగించబడింది. వారికి వీరికి ప్రకటించబడిన సువార్త ఒక్కటే, కాని వారు వీరు వేరు వేరు ప్రజలు. పౌలు అన్యుల వద్దకు వెళ్ళి చెప్పాడు, మీరింతవరకు దేవునికి ఎంతో దూరంగా ఉన్నారు, గాని ఇదిగో ఇప్పుడు క్రీస్తు ద్వారా దేవునికి ఎంతో దగ్గరగా వచ్చేశారు. పేతురు తన స్వంత ప్రజలైన ఇశ్రాయేలీయులకు ప్రకటిస్తూ అన్నాడు, అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, యేసు తప్ప మరెవని వల్లనూ రక్షణ కలగదు. ఈ నామముననే మనము రక్షణ పొందాలి. ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము.
పౌలు ఒక అన్యుడితో, ఫిలిప్పు చెరసాల అధికారితో అన్నాడు. అపొస్తల కార్యములు పదహారు ముప్పై ఒకటి, ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షించబడతారు. పౌలుకు పేతురుకు ఒకే సందేశమున్నది. అయితే వీరిద్దరూ వేర్వేరు ప్రజల గుంపులకు బోధించారు, సువార్త ప్రకటించారు. అపొస్తలులు కొత్త నిబంధన ఏర్పాటును బట్టి బోధించారు. ఇది పాత నిబంధన వ్యవస్థ కాదు. పౌలు ఒకప్పుడు పరిసయ్యుడు, ధర్మశాస్త్రము క్రింద బ్రతికాడు. పౌలు ఆ రోజుల్లో అన్యులతో మాట్లాడేవాడు కాదు. అయితే ఇప్పుడు కొత్త నిబంధన పరిచర్య అతనికి అప్పగించబడింది. ఈ కొత్త ఏర్పాటు ప్రకారం పౌలు ఇప్పుడు అన్యులకు సువార్త ప్రకటించడానికి పంపబడ్డాడు. దేవుని రక్షణ ప్రణాళిక మారలేదు. ధర్మశాస్త్రమును గైకొనడం వల్ల ఎవ్వరూ రక్షించబడరు. బల్యర్పణలు, జంతు రక్తం చిందించడం వల్ల రక్షణ కలగదు. అవన్నీ యేసుక్రీస్తు రక్తబలి వైపు చూపుతున్నాయి. దేవుడు చేసిన ఈ కొత్త ఏర్పాటు ఎలాంటిది? దేవుడు పౌలుకు ఈ మర్మాన్ని బయలుపరిచాడు. ఈ సంగతి అంతకు ముందే పౌలు వివరిస్తూ రాశాడు. ఈ సంఘ మర్మమును గురించిన ప్రత్యక్షం పౌలుకు కలిగింది. ఒక పౌలుకే కాదు, అపొస్తలులందరికీ ఈ ప్రత్యక్షం ఉంది. ఈ ప్రత్యక్షం పౌలు జీవితంలో ఎప్పుడు మొదలైంది అనుకుంటున్నారా? దమస్కు మార్గంలో యేసు ప్రభువు పౌలుకు సాక్షాత్కరించాడు. సౌలా, నీవు విశ్వాసులను హింసిస్తున్నావు అంటే నన్నే హింసిస్తున్నావు. సంఘాన్ని హింసిస్తున్న నీవు వ్యక్తిగతంగా నన్నే హింసిస్తున్నావు. సంఘం యేసుక్రీస్తు యొక్క శరీరమే. దేవుడు ఒక నూతన కార్యము చేయబోతున్నాడని పౌలు గ్రహించాడు. ఈ సంఘం పెంతెకోస్తు దినాన ఉనికిలోకి వచ్చింది. ఈ మర్మం, ఈ దేవరహస్యం పాత నిబంధనలో ఎక్కడా బయలుపరచబడలేదు. మర్మము అనే మాట కొత్త నిబంధన గ్రంథంలో ఇరవై ఏడు సార్లు వాడబడింది. ఈ విధంగా పదకొండు మర్మాలున్నట్లు పేర్కొనబడింది. గ్రీక్ రోమా సంస్కృతి ప్రభావం కింద ఉన్న ప్రాంతాలలో మార్మిక మతాలు కొన్ని తలెత్తాయి. రహస్యంలో ఈ మతస్థుల చర్యలు మర్మాలని చెప్పేవారు. ఈ మతాలలో ప్రవేశించిన వారు ఈ రహస్యాలను ఎవరికీ వెల్లడి చెయ్యము అని గురువు ఎదుట ప్రమాణం చేస్తారు. అందులో ఉన్న ప్రధాన గురువులకు తప్ప ఆ మర్మం మరెవ్వరికీ తెలియదు. అందులో ప్రవేశించిన వారికి మాత్రమే ఈ సంగతులు బయలుపరుస్తారు. బయట ఉన్న వారికి ఈ మర్మము రహస్యంగానే ఉంచబడుతుంది. అయితే పౌలు ఏమన్నాడు? అయ్యో, ఈ సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ. ఈ రోజున మనం దేవుని మర్మములకు గృహ నిర్వాహకులం.
లోకానికి అందించవలసిన సందేశం మనకు అప్పగించబడింది. సువార్త ఎక్కడో దాచిపెట్టాల్సిన మర్మం కాదు, దాన్ని అందరికీ ప్రకటించాల్సిన ధర్మం మనది. ఇంటి కప్పుల మీద నుండి గొంతెత్తి ప్రకటించాల్సిన శుభవార్త ఇది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, తిరిగి రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలలో ఈ మర్మమును పౌలు పేర్కొన్నాడు. దేవుడు తన చిత్తమును గూర్చిన మర్మము మనకు తెలియచేశాడు. ఆ మర్మమేమిటంటే యేసు తిరిగి లేచిన పునరుత్థానుడు. నూతన శరీరమే సంఘము. ఈ సంఘానికి ఆయన శిరస్సు. ఈ శరీరములో యూదులు, అన్యులు, అన్ని తెగలవారు, అన్ని జాతులవారు ఏకమై ఉన్నారు. ఈ మర్మము పాత నిబంధనలో మర్మంగానే ఉండిపోయింది. అది బయలుపరచబడలేదు. రోమాపత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో పౌలు ఇదే సత్యాన్ని వివరిస్తూ అన్నాడు, సమస్త అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, యుగములలో తరములలో మరుగు చేయబడిన మర్మమును సంపూర్ణముగా ప్రకటించడానికి మీ నిమిత్తము నాకు అప్పగించబడిన దేవుని ఏర్పాటు. పాత నిబంధనలో కూడా ఈ సంఘం ఉందని చెప్పేవారు తమ సిద్ధాంతాన్ని సమర్థించుకోజాలరు. దేవుడు మరుగు చేసిన దానిని దేవుడే బయలుపరచాలి గాని దేవుని స్థానాన్ని ఎవ్వరూ ఆక్రమించజాలరు. దేవుడు చెప్పనిది చెప్పినట్లు ఊహించటం తప్పు. దేవునికి తెలియనిది తమకు తెలిసినట్లు మాట్లాడే వారికి శ్రమ. మర్మము అంటే అర్థం పాత నిబంధనలో మరుగై ఉండి కొత్త నిబంధనలో ప్రభువునందు బయలుపరచబడింది. ఆయన బయలుపరచలేదు గనుక అది మర్మంగానే ఉండిపోయింది అని మా శ్రోతలు గ్రహించాలి. ఇంతకు ఈ మర్మము యొక్క ప్రయోజనమేమిటి? ఈ ఏర్పాటు యొక్క పర్యవసానమేమిటి? ఈ మర్మమును పరిశుద్ధాత్మ అపొస్తలులకు బయలుపరుస్తున్నట్లు పూర్వకాలములందు మనుషులకు వారి సంతానమునకు బయలుపరచబడలేదు. కాని ఇప్పుడది అపొస్తలులకు, ప్రవక్తలకు, అనగా ప్రవక్తలైన అపొస్తలులకు ప్రత్యక్షపరచబడింది. పరిశుద్ధులైన అపొస్తలులకు బయలుపరచబడిన మర్మమిది. వారు అపొస్తలిక సేవకు ప్రత్యేకించబడిన వారు, ప్రతిష్ఠించబడిన వారు గనుక వారు పరిశుద్ధులు.
అపొస్తలులు కొత్త నిబంధన ప్రవక్తలు. పరిశుద్ధాత్మ ఈ మర్మమును మనకు బయలుపరిచి ఉపదేశించే పరమోపాధ్యాయుడు. పరిశుద్ధాత్మ రాకడను గురించి ప్రభు యోహాను సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో మాట్లాడుతూ అన్నాడు, తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేస్తాడు. మర్మము అంటూ ఇంతగా చెప్తున్నాడే, అసలీ మర్మం ఎలాంటిది? అన్యులు రక్షించబడతారు నిజమే. పాత నిబంధన కూడా అన్యులు రక్షించబడతారని చెబుతోంది. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం పదో వచనం, లోకము ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండే యెష్షయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేస్తాయి. ఆయన విశ్రమస్థలము ప్రభావము గలది అవుతుంది. యెషయా అరవయో అధ్యాయం మూడో వచనం, జనములు నీ వెలుగునకు వస్తారు, రాజులు నీ ఉదయకాంతికి వస్తారు. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం అంటోంది, యెహోవానైన నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. జెకర్యా రెండో అధ్యాయం పదకొండో వచనం ఇదే మాట అంటోంది. ఆ దినమున అన్యజనులనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులవుతారు. నేను మీ మధ్య నివాసము చేస్తాను. అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుంటారు. మలాకీ మొదటి అధ్యాయం పదకొండో వచనం, తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడుతుంది. సకల స్థలములలో ధూపము పవిత్రమైన అర్పణ అర్పించబడతాయి. అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడుతుంది అని సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిస్తున్నాడు. అన్యులు రక్షించబడతారు అనేది మర్మము కాదు, అది పాత నిబంధన గ్రంథమంతా ప్రకటించబడింది. మరి ఈ మర్మమేమిటి? అసలు మర్మమేమిటంటే క్రీస్తునందు యూద యూదేతరులు సమాన స్థాయిలో ఉన్నారు. క్రీస్తునందలి విశ్వాసము ద్వారా ఈ రెండు వర్గాలు ఒకటి అయ్యాయి. అందరూ కలిసి ఏక శరీరమయ్యారు. ఈ నూతన పురుషుడే సంఘం. ఇదే బయలుపరచబడిన మర్మం. ఈ నూతన శరీరానికి శిరస్సు క్రీస్తే. ఇప్పుడు మానవ జనాభా విభజన కొత్తది, పాతది గతించింది. ఆదాము నుండి అబ్రాహాము వరకు రెండు వేల సంవత్సరాలు అందరూ అన్యులే. అబ్రహాము నుండి క్రీస్తు వరకు రెండు వేల సంవత్సరాలు యూదులు అన్యులు అనే విభజన ప్రవర్తిల్లింది. ఇక మూడో విభజన రెండు వేల సంవత్సరాలు యూదులు అన్యులు సంఘము. ఈ విభజన ప్రస్తుతం అమలులో ఉంది. పెంతెకోస్తు నుండి సంఘం ఎత్తబడే వరకు మొదటి కొరింథీ పదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో పౌలు ఇదే విభజనను పేర్కొన్నాడు. అన్నాడు, యూదులకైనా గ్రీసు దేశస్థులకైనా సంఘమునకైనా అభ్యంతరము కలుగజేయకండి. ఈ మూడు వర్గాలు కలిసి మొత్తం మానవత అవుతుంది. సంఘం అనేది పాత నిబంధన కాలమంతటిలో మార్మికంగానే ఉండిపోయింది. అది బయలుపరచబడలేదు. అయితే ఉపమాన రూపంలో ముందు గుర్తుగా అక్కడక్కడ పేర్కొనబడింది. క్రీస్తు అన్నాడు, మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఈ బండమీద నా సంఘమును కడతాను. ఈ మాట ప్రభువు అన్నప్పుడు అది భవిష్యత్తునే సూచించింది. సంఘం పెంతెకోస్తునాడు ఆరంభమైంది. ప్రభువు పరలోకానికి ఆరోహణమైపోయిన తరువాత సంఘం పుట్టింది. అప్పుడు యూదుల నుండి వచ్చిన వారు, అన్యులలో నుండి వచ్చిన వారు కవల పిల్లల్లాగా సంఘంగా ఏర్పడడం విశేషం. ఆరంభంలో మొదటి సంఘమంతా యూదులే. కొంతకాలానికి యూదేతరులైన అన్యులు సంఘానికి చేర్చబడ్డారు. అప్పటి నుండి యూద అన్య సమ్మేళనం జరిగింది. ఈ నూతన శరీరానికి శిరస్సు క్రీస్తే. దేవుని శక్తి కార్యకారి అయి ఎలా పనిచేసిందో చూడండి. దేవుడు పౌలుకు ఈ కృపావరం అనుగ్రహించాడు. పౌలు ఈ సువార్తకు పరిచారకుడయ్యాడు. పౌలు తన ఆధిక్యాన్ని చాటి చెప్పాలని ఈ మాట అనటం లేదు. నాకొక్కడికే ఈ మర్మం బయలుపరచబడింది అంటూ ప్రగల్భాలు పలకటం లేదు. పౌలు మహానిగర్వి. అయితే తాను అన్యులకు అపొస్తలుడుగా ప్రభువు చేత పరిశుద్ధాత్మ చేత నియమించబడ్డాడు. ఈ సంగతి చెప్పుకుంటున్నాడు. నేను పరిచారకుణ్ణి అంటున్నాడు. గ్రీకు భాషలో డయాకునోస్ అంటే సేవకుడు, పరిచారకుడు. ఇది ఆయన పరిచర్య. తానొక సహాయకుడు, సేవకుడు. ఇది కృపావరం, పరిశుద్ధాత్మ ఇచ్చింది. సౌలు అనే తాను పౌలుగా మారాడు. సౌలు గర్విష్టి, పౌలు నిగర్వి. సౌలు ఒక పరిసయ్యుడుగా సంఘాన్ని ఎంతగానో హింసించాడు. పౌలు ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క ఖైదీ. ఒక వర్గంలో నుంచి తీయబడి మరొక వర్గంలో పెట్టబడిన వాడయ్యాడు. ఇప్పుడు క్రీస్తు యొక్క శరీరంలో తానొక అవయవం. పరిశుద్ధాత్మ యొక్క కార్యసాధక శక్తి వల్ల తాను ఇదంతా చేయగలుగుతున్నాడు. శక్తిభరితమైన కృపావరం తనకివ్వబడింది అంటున్నాడు పౌలు.
అపొస్తలుడికి ఉండాల్సిన వరము ఉంది, శక్తి ఉంది. శ్రోతలు, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుండి పద్నాలుగో వచనం వరకు సంఘ నిర్మాణ హేతువు పేర్కొనబడింది. ఈ హేతువు చేత అంటూ ఈ అధ్యాయం మొదలవుతుంది. రెండో అధ్యాయం ముగింపులో సంఘ నిర్మాణ విధానం పేర్కొనబడింది. తన ప్రార్థనలకు, తన పరిచర్యకు హేతువిదే. నిర్మాత యేసే. ఈ బండమీద అంటే తన మీదే సంఘాన్ని కడతాను, నిర్మిస్తాను అని ప్రభువే స్వయంగా చెప్పాడు. ఈ సంఘ నిర్మాణంలో ప్రభువు పౌలును ఇంకా అనేకులను వాడుకుంటున్నాడు. ఇది ఆయన సంఘం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టేవారి ప్రయాస వ్యర్థమే. యేసు కట్టిస్తాడు, మనతో కలిసి కడతాడు. యేసుకు మనము సహనిర్మాతలం. మనం ఆయన జతపనివారం. ప్రార్థిస్తాము, పౌలులాగే కడతాము. దేవుని కృపను గురించిన ఏర్పాటు ఎంత గంభీరమైనదో గమనించండి. క్రీస్తు మర్మం, సంఘ మర్మం క్రీస్తునందు దాచబడింది, ఇప్పుడు బయలుపరచబడింది. యూద యూదేతర కలయికతో ఏర్పడిన నూతన పురుషుడే సంఘం, యేసు శరీరం. అందులోకి మనమందరము బాప్తిస్మము పొందిన వారమే. పాత నిబంధనలో, ప్రవచనాలలో, ముందు గుర్తులలో ఉందిగాని ఆ మర్మం కొత్త నిబంధన కాలంలో క్రీస్తునందు బయలుపరచబడింది. దేవునికి స్తోత్రం. శ్రోతలు, ఈ పాఠంలోని ముఖ్యాంశాలను మననం చేసుకోండి. యూద విశ్వాసులతో పాటు అన్యులు కూడా విశ్వాసులై దేవుని సంఘంగా ఏర్పడుతున్నారు అనే రహస్య సత్యం ఇప్పుడు వెల్లడి అయింది. క్రీస్తు శరీరమైన సంఘంలో అందరూ సమానంగా సభ్యులే. దేవుని వాగ్దానాలు అందరికీ సమానంగా వర్తిస్తాయి. విమోచన, రక్షణ, పరిశుద్ధాత్మ మొదలైన ఆశీర్వాదాలను గురించిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. యూద యూదేతరులందరూ ఒక సంఘముగా సమాన వారసులవుతున్నారు. ప్రియశ్రోత, నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠం నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.